అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదువుదాము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమలాడుకొనుచున్నాను. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, కొద్ది నిమిషములు నీ బిడ్డలతోనూ మాతోనూ మీరే మాట్లాడండి. మీ ఆత్మ కార్యాలను ప్రభువా నీ బిడ్డల పట్ల జరిగించుమని తండ్రి, ఏ వర్తమానము అవసరమై ఉన్నదో, ఏ వాక్కు ద్వారా నీ బిడ్డలను బలపరచనై ఉన్నావో ఆ వాక్కును సమృద్ధిగా అనుగ్రహించుమని మాట్లాడడానికి సిద్ధమవుతూ ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ಎಲ್ಲరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, సజీవయాగముగా మీ శరీరములను సమర్పించుకొనుడని ఇక్కడ పౌలు భక్తుడి ద్వారా దేవుడు రాయిస్తూ ఉన్నారు. అవునండి, సజీవయాగముగా మనము దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. అంటే మనము దేవుని చేతులలోనికి వెళ్ళిపోవాలి, దేవుని హస్తాలకు మనల్ని మనము సమర్పించుకోవాలి, అప్పగించుకోవాలి అని ఇక్కడ మరి పౌలు భక్తుడి ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యేసు చేతిలోనికి మనమందరము కూడా అప్పగించబడాలి. ఆయన చేతుల్లోనికి లేదా ఆయన హస్తాల చాటులోనికి మనమందరము కూడా వెళ్ళాలి అనేటటువంటి వాక్య భావము ఈరోజు మనము నేర్చుకోబోతూ ఉన్నాము. అవును, ఆయన చేతుల్లోనికి మనం వెళ్ళినట్లయితే లేదా మనలను ఆయనకు సజీవ యాగాలుగా సమర్పించుకున్నట్లయితే మన జీవితాలు చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదాల వైపుగా వెళతాయి అనే విషయాన్ని ప్రభువు పేర తెలియజేస్తూ ఉన్నాను. యేసు చేతికి మనం అప్పగించబడాలి. ఎందుకు అంటే కనుక లోకములోను పాపములోను సాతాను చేతుల్లోనూ మనము ఉండవలసినటువంటి వారము కాదు. మనము ఆయన చేతుల్లోనికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాము. ఒకవేళ ఆయన చేతుల్లోనికి మనము వెళ్ళకపోతే గనక, ఆయన చేతులకు మనల్ని మనం అప్పగించుకోకపోతే గనక ఖచ్చితంగా సాతాను మరి తన కబంధ హస్తాల్లోనికి మనలను లాగివేసేటటువంటి పని ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కనుక అపవాది గర్జించు సింహం వలె ఉన్నాడు, ఎప్పుడు మృంగుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. విశ్వాసులను అవిశ్వాసులుగా మార్చివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు వాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అనే విషయాన్ని ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ కూడా సజీవ యాగముగా మనము ఆయన చేతుల్లోనికి మనము వెళ్ళవలసిన వారమై ఉన్నాము. అలా వెళితే దీవెనలు ఉన్నాయి. ఏడు ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము. దేవుని యొక్క బలిష్టమైనటువంటి చేతుల్లోనికి మనం అందరము కూడా వెళ్ళినట్లయితే కనుక, అనగా దేవుని యొక్క హస్తాలకు మనల్ని మనం అర్పించుకున్నట్లయితే కనుక మొట్టమొదటిగా కలిగే దీవెన ఏమిటి అంటే కనుక మహిమ కలిగినటువంటి వ్యక్తులుగా దేవుడు మనల్ని మారుస్తాడు. ఇది మొదటి దీవెన. మహిమ కలిగినటువంటి వ్యక్తులుగా దేవుడు మనల్ని మార్చడము అంటే ఏమిటి అంటే కనుక, దేవుడు సృష్టి ప్రారంభములో నేలలో నుంచి అనగా మట్టిలో నుంచి మానవుణ్ణి చేసినట్టుగా మట్టిని తీసి బొమ్మను చేసి దానిలోనికి జీవవాయువును ఊదక నరుడు జీవాత్మాయను అనేటటువంటి మాట మనందరికీ కూడా తెలుసు. అనగా మొట్టమొదటిగా దేవుడు మానవుణ్ణి చేసేటటువంటి విధానములో దేవుడు వారికి మహిమను ఇచ్చాడు. మహిమ శరీరాన్ని వారికి అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఆదామును చేశాడు, ఆదాములో నుంచి దేవుడు అవ్వమును చేశాడు. ఇరువురు కూడా మహిమ దేహాలను ఇచ్చినట్టుగా, వారు మహిమతో నింపబడినట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఏదేను తోటలోనికి సాతాను ఎంటర్ అయ్యి ఆ సాతాను వీరిని పాపంలోనికి నడిపించాడో, పాపము ఏదేను తోటలోనికి ఎంటర్ అయిందో, అప్పుడు మహిమను కోల్పోయినట్టుగా, దేవునికి దూరమైనట్టుగా, పాపాన్ని మూట కట్టుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి వారు కోల్పోయినటువంటి ఆ మహిమ ఏదైతే ఉందో ఆ మహిమను ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చాడు. ఇప్పుడు ఆయన మహిమ ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. మరి మనం ఏం చేయాలి అంటే ఆ మహిమను అందుకోవడానికి ఆయన హస్తాల్లోనికి, ఆయన చేతుల్లోనికి మనము వెళ్ళవలసిన వారమై ఉన్నాము. అనగా సజీవ యాగముగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకోవలసిన వారమై ఉన్నాము. ఈ విషయాన్ని మనం గమనించవలసిన వారం. దేని మహిమ కలుగునుగాక. అంటే మట్టి దేహముగా ఉన్నటువంటి మనకు మహిమను ఇచ్చేటటువంటి క్రమాన్ని ఆయన చేస్తూ ఉన్నాడు. వాక్యం వింటటువంటి సహోదరి, ప్రార్థనకు వస్తున్నావు బాగానే ఉంది, సభలకు వస్తున్నావు బాగానే ఉంది, ప్రార్థన చేసుకుంటున్నావు బాగానే ఉంది, పాటలు పాడుతున్నావు బాగానే ఉంది, కానీ నిన్ను నీవు దేవునికి సమర్పించుకుంటున్నావా? దేవుని చేతుల్లోనికి నువ్వు వెళుతున్నావా? దేవుని హస్తాల్లోనికి నువ్వు వెళుతున్నావా? అలా వెళితేనే మరి మహిమ శరీరాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. మహిమ శరీరము ఉంటేనే, మహిమగల వ్యక్తులుగా మనం మార్చబడితేనే మరి ఆ యొక్క మహిలోకములోనికి చేర్చబడగలమనే విషయాన్ని ప్రభు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో మరొక మాట మనం చదువుకుందాము. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కేవలము పాపము వల్ల ఈ మహిమను కోల్పోవడము. ఆ పాపము ఏమి చేస్తుందంటే దేవుడిచ్చేటటువంటి మహిమను పొందుకోలేకుండా అడ్డమొస్తూ ఉంది. ఆ పాపాన్ని తీసివేయడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చి యజ్ఞ పశువుగా మారిపోయి రక్తము చిందించి తన ప్రాణాన్ని యజ్ఞముగా చేసి తన ప్రాణాన్ని మనకు దానముగా ఇచ్చి పాపము నుంచి పరిపూర్ణమైనటువంటి విడుదల కార్యాన్ని జరిగించాడు. దేవుని మహిమ కలుగునుగాక. అందుకని ఇప్పుడు ఏమి జరుగుతుంది అంటే కనుక ఆ మహిమను పొందుకునేటటువంటి గొప్ప అవకాశము మనకు దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన హస్తాల్లోనికి మనం వెళ్ళిపోవాలి. మనలను ఆయన చేతులకు అప్పగించుకోవలసిన వారమై ఉన్నాము. అలా అప్పగించుకుంటే మనందరికీ కూడా మహిమ లభిస్తుంది అనే విషయాన్ని ప్రభు పేర తెలియజేస్తున్నాను. అనగా మహిమగల వ్యక్తులుగా మనం అందరము కూడా మార్చబడతాము. ఇది మొదటి దీవెనగా మరి ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం ప్రియులారా. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. అంటే క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు అనేటటువంటి మాట కూడా అక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ గమనించవలసిన విషయం ఏమిటంటే మనము లోకములోను పాపములోను సాతాను చేతుల్లోనూ ఉండవలసినటువంటి వారము కాదు. మనము దేవుని యొక్క చేతుల్లోనికి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. మనల్ని మనం ఆయనకు సజీవ యాగంగా సమర్పించుకున్నట్లయితే మొట్టమొదటిగా మనకి ఇస్తున్నటువంటి దేహం మనకి ఇస్తున్నటువంటి దీవెన ఏమిటంటే మహిమగల వ్యక్తులుగా దేవుడు మనలను మార్చివేస్తూ ఉన్నాడు. అలా మార్చబడాలి, అప్పుడు మనం పరలోకంలోనికి వెళతామనే విషయాన్ని ప్రభు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే గనక మనము ఆయన చేతుల్లోనికి వెళ్ళినట్లయితే మనలను దేవుడు విలువైనటువంటి పాత్రలుగా మలుస్తాడు అనే విషయాన్ని కూడా మరి పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సెలవిస్తూ ఉంది. మనము గనక ఆయన చేతుల్లోనికి వెళ్ళినట్లయితే దేవాది దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నారంటే గనక విలువైనటువంటి పాత్రలుగా మలుస్తాడని పరిశుద్ధ గ్రంథములో మనము చదువుతూ ఉన్నాము. ఇక్కడ యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనం మనం చూసినట్లయితే గనక దేవాది దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై ఆయనను కుమ్మరివాని ఇంటికి వెళ్ళమంటూ ఉన్నాడు. కుమ్మరివాని ఇంటికి వెళ్ళమని చెప్తూ ఉన్నాడు. చూద్దాం ఆ మాట. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సొంత సారె మీద పని చేయుచుండెను. మొత్తానికి దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నీవు కుమ్మరి వాని ఇంటికి వెళ్ళాలి, అక్కడ నేను ఒక నీకు ఒక పాఠాన్ని చూపిస్తాను, అక్కడ నేను ఒక సొల్యూషన్, ఒక సమాధానం నీకు ఇస్తాను అని చెప్పేసి దేవుడు చెబితే యిర్మీయా గారు దేవుని వాక్కును మరి పట్టుకుని కొమ్మరివాని ఇంటికి వెళ్ళాడంట. అక్కడ ఆ కొమ్మరివాడు ఏం చేస్తున్నాడంటే, కొమ్మరివాడు ఇంటి దగ్గర ఏం చేస్తాడు, కుండలు చేస్తాడు కాబట్టి తన యొక్క మరి ఆ యొక్క సార మీద కుండను చేస్తూ ఉన్నాడు. చక్కగా కుండ చేస్తూ ఉన్నాడు. ఈ లోపు ఆ కుండను తీస్తూ ఉన్నప్పుడు ఆ కుండ ఏమైందంటే కనుక పగిలిపోయినట్టుగా ఇక్కడ చెప్పబడింది. చదువుదాం ఒకసారి. కొమ్మరి జిగటమంటుతో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కొమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంటే కుండ తీసే సమయంలో విడిపోయింది. విడిపోతే మరలా ఆ యొక్క కొమ్మరి దాన్ని విడిచిపెట్టలా, చక్కగా మరలా దాన్ని ముద్దగా చేశాడు, కొంత వాటర్ పోసాడు. మొత్తానికి దాన్ని మరి ఒక కుండ చక్కని రూపము ఏదైతే విడిపోయిందో దాన్నే మరలా దాంట్లోంచే చక్కని కుండను ఆయన తయారు చేసినట్టుగా ఇక్కడ మరి ఈ యొక్క భక్తుడు లేదా ప్రవక్త గారు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే అప్పుడు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఐదో వచనం, అంతటి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. అక్కడ ఇంకా చెబుతూ ఉన్నారు, జిగటమన్ను కుమ్మరి చేతుల్లో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. దాన్ని పెల్లగింతుననియు విరగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా. మొత్తానికి ఇక్కడ దేవుడు చూపిస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆ కుమ్మరివాని చేతిలోనికి ఆ కుండ, అనగా కుమ్మరివాని చేతిలో మొట్టమొదటిగా కుండ తయారవుతూ ఉంది. అది ఎలా కనబడుతూ ఉందంటే తీస్తూ ఉంటే అది విడిపోయినట్టుగా కనబడింది. వెంటనే ఆ కుమ్మరివాడు మరల దాన్ని ముద్ద కింద చేసి చక్కని కుండగా మరలా రూపొందించాడు. అలాగే దేవుడు ఇక్కడ చూపిస్తున్న పాఠం ఏమిటంటే, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, మీరు నా చేతిలో ఉన్నారు, నేను నేను పరమ కుమ్మరిగా ఉన్నాను, మీరు మట్టిగా ఉన్నారు, నేను ఏదైనా పాత్రగా చేయగలను అని మరి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఒక సూచన తెలియజేస్తూ ఉన్నాడు, ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు గమనించవలసిన మాట ఏమిటంటే కనుక, మనమందరము కూడా మట్టి ఘటాలుగా ఉన్నటువంటి మనమందరము కూడా ఆయన చేతిలోనికి వెళ్ళినట్లయితే బలమైనటువంటి పాత్రలుగా దేవుడు మనలను నిలవబెడతారన్న విషయాన్ని ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అవును, రెండవదిగా మనమందరము కూడా ఆయన చేతుల్లోనికి వెళ్ళాలి, ఆయన హస్తములోనికి మనమందరము వెళ్ళాలి. లోకములోను పాపములోను సాతానులోను మనం ఉండడానికి వీలు లేదు. మనము వేరు చేయబడినటువంటి వారమై ఉన్నాము. లోకానికి వేరుగా ఉండాలి, సాతానుకు వేరుగా ఉండాలి, పాపానికి వేరుగా ఉండాలి. పరిశుద్ధతకు నిలయమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతుల్లోనికి మనం అందరము కూడా వెళ్ళవలసిన వారమై ఉన్నాము. అలా వెళితేనే విలువలేనటువంటి మనకు దేవుడు విలువనిస్తాడు, మనలను మనలను అందమైనటువంటి పాత్రలుగా మలుస్తాడు. విడిపోయినటువంటి పాత్రే అద్భుతమైనటువంటి కుండగా మరలా వెంటనే మలిచాడు ఆ కొమ్మరి.
మట్టిని అంత చక్కగా అమరుస్తున్నటువంటి కొమ్మరి ఆ కొమ్మరి. మరి మన కొమ్మరి పరమ కొమ్మరి, మట్టిని మనిషిగా చేసినటువంటి కొమ్మరి, మట్టికి ప్రాణాన్ని పోసినటువంటి కొమ్మరి, మట్టికి ఆత్మను ఇచ్చినటువంటి కొమ్మరి, మట్టికి జీవాయువునిచ్చినటువంటి కుమ్మరి. ఇలాంటి కుమ్మరి చేతుల్లోనికి మనమందరము కూడా వెళ్ళినట్లయితే మనలను విలువైనటువంటి పాత్రలుగా మలుస్తాడనే విషయాన్ని ప్రభు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరి ప్రభు చేతికి నీవు అప్పగింపబడతావు అని అడుగుతూ ఉన్నాడు దేవుడు. ఆయన చేతికి మనం అప్పగించబడాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే మరి పరిశుద్ధ గ్రంథములో చక్కని మాట కనబడుతూ ఉంది. యెఫ్తా అనేటటువంటి ఒక న్యాయాధిపతి మనందరికీ బాగుగా పరిచయమైనటువంటి న్యాయాధిపతి. ఈ న్యాయాధిపతి జీవితము దేవుని చేతిలోనికి వెళ్ళిన తర్వాత అద్భుతమైనటువంటి రీతిగా కొనసాగినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడుగా యెఫ్తా కనబడుతూ ఉన్నాడు. తృణీకరింపబడినటువంటి వాడే, తన బంధువులు ఆయన తృణీకరించారు. తృణీకరించినా కానీ తన బంధువులను తన సహోదరులే తృణీకరించారు. వేశ్యకు పుట్టినటువంటి వాడవు నీవు అని ఆయన్ని తక్కువగా చేసి మాట్లాడారు. అయినప్పటికీ యెఫ్తా దేవునితో నిబంధన చేసుకున్నాడు. యెఫ్తా దేవుని యొక్క ఆజ్ఞలు మీరకుండా దేవునితో సంబంధం కలిగి దైవ భక్తితో ముందుకు సాగాడు. ఆయన ఎలా ఉన్నాడంటే పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా ఉన్నాడు. ఒకానొక సమయం వచ్చినప్పుడు బయటికి వెళ్ళిపోయాడు. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు ఆ యెఫ్తా దగ్గరికి ఎవరైతే యెఫ్తాను బయటికి పంపించారో వాళ్ళందరూ కలిసి యెఫ్తా దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీవు లేకపోతే మేము జయించలేము, కాబట్టి నీవు రావాలి మా దగ్గరికి అని చెప్పేసి ఆ యెఫ్తాని వారు పిలుచుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మరి దేవుడు యెఫ్తా జీవితంలో అద్భుతము జరిగించాడు. సంసోను తప్పిపోయినా మరలా దేవుడు అతన్ని సరిచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే దావీదు కూడా మరి బత్షెబా విషయంలో తప్పు చేసినప్పటికీ కూడా దేవుడు అద్భుతమైనటువంటి పాత్రగా మలుచుకున్నాడు. ఎందుకంటే కనుక కుమరవాని యొక్క ఆ యొక్క కుండ ఏ విధముగా అయితే విడిపోయిందో మరలా కుమరవాని చేతులకు వెళితే చక్కని పాత్రగా మలిచినట్టుగా దావీదు గారిని దేవుడు మలచాడు. అలాగే సంసోను దేవుడు మలచాడు. యెఫ్తాను కూడా దేవుడు బలమైనటువంటి సాధకంగా వాడుకున్నాడు. పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా యెఫ్తాను దేవుడు నిలవబెట్టాడు. ఈ ముగ్గురు పేర్లు కూడా మనం గమనించినట్లయితే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఇలా ముగ్గురు పేర్లు ఉన్నాయి. అనగా విశ్వాస వీరుల యొక్క జాబితా ఉంటుంది. అక్కడ విశ్వాస వీరుల జాబితాలో వీరు చేర్చబడ్డారంటే ఒకటే కారణం, వీళ్ళు వీరి జీవితాలను ప్రభువుకు సమర్పించుకున్నారు. ప్రభు చేతుల్లోనికి వీళ్ళు వెళ్ళారు కనుక చక్కని బలమైనటువంటి సాధకాలుగా వాడబడినట్టుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవుని మహిమ కలుగును గాక. అలాగే అపోస్తుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కనబడుతూ ఉన్నారు. అపోస్తుల కార్యాలు తొమ్మిది పదిహేనులో, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు, అనగా పాత్ర అయి ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. సౌలు గారి గురించి, అనగా పౌలుగా మారినటువంటి ఆయన గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో అద్భుతమైనటువంటి సేవా పరిచర్య చేసినటువంటి గొప్ప వ్యక్తి, ఉన్నతమైనటువంటి వ్యక్తి, చక్కని పరిచర్య, చక్కని పత్రికలు రాయడములో కావచ్చు, సువార్త పరిచర్యలో కావచ్చు, ఎంత దూరమైన భారమైన ఇబ్బంది అయినా కానీ, సమస్యలు ఎదురైనప్పటికీ, శోధనలు ఎదురైనప్పటికీ సేవను భారం అనుకోకుండా బాధ్యతగా తీసుకుని దేవుని మీద ప్రేమ కలిగి దేవుని సువార్తను ప్రకటించడంలో ఎక్కడా కూడా అలసిపోకుండా, అలసిపోయినప్పటికీ కూడా ఇదిగో ఎక్కడా కూడా ఆగిపోకుండా సాగిపోయినటువంటి గొప్ప పరిచర్య ఎవరిదైనా ఉందా అంటే కనుక అది అపోస్తుడైనటువంటి పౌలుదే. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము, అయ్యో నేను సువార్త ప్రకటింపకుండా యెడల నాకు శ్రమ అనే నిదా నినాదముతో యేసుక్రీస్తు ప్రభువారిని చక్కగా పరిచయం చేసుకుంటూ ముందుకు సాగిపోయినటువంటి ఒక బలమైనటువంటి యోధుడు, క్రీస్తు కొరకు పనిచేసినటువంటి బలమైనటువంటి సాధకుడు, క్రీస్తు కొరకు తెరవబడినటువంటి ముద్ర చేయబడినటువంటి పత్రికగా పనిచేసినటువంటి వీరుడే అపోస్తుడైన పౌలు. ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు అతని జీవితము చూసినట్లయితే ఆశ్చర్యం కలుగుతుంది. యూదా మత ప్రవిష్టుడుగా ఉన్నటువంటి వాడు క్రూరుడుగా కనబడుతూ ఉన్నాడు. క్రైస్తవ్యం లేకుండా చేయలేనటువంటి నినా నినాదంతో ముందుకు సాగాడు. కానీ ప్రభు ప్రత్యక్షత ఎప్పుడైతే దొరికిందో, ప్రభు ఎప్పుడైతే కనపడి మాట్లాడారో వెంటనే అతనికి ఉన్నటువంటి గర్వము, అతనికి ఉన్నటువంటి ఆ యొక్క మత పిచ్చైనటువంటి పొరలు రాలిపోయాయి. వెంటనే అతనికి దేవుని ప్రత్యక్షత లభించింది. అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి నా చేతుల్లో బలమైన పాత్ర ఈ పౌలు. సౌలు కాస్త పౌలుగా మారాడు. అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. చక్కగా పద్నాలుగు పత్రికలు పరిశుద్ధ గ్రంథములో రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మూడు ప్రయాణాలు, పెద్ద ప్రయాణాలు, మూడు ప్రయాణాలు చేశాడు. అద్భుతమైనటువంటి పరిచర్య ఆయన జరిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని చేతిలోనికి మనం వెళ్ళినట్లయితే కనుక, ఆయన చేతులకు మనల్ని మనం అర్పించుకున్నట్లయితే కనుక ఖచ్చితముగా మనము కూడా వీరి వలె విలువైనటువంటి పాత్రలుగా మలచబడతాము, విలువైన పాత్రలుగా మలచబడతాము. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతుల్లోనికి మనం వెళ్ళినట్లయితే మనము ఆశీర్వదింపబడతాము. మీ అందరూ బాగుగా ఎరిగినటువంటి సందర్భమే. యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త పరిచర్య చేసిన తర్వాత, చక్కగా ఆత్మీయ ఆహారము అందించిన తర్వాత అరణ్యములో వారికి శారీరక ఆహారం కావాలి. ఎందుకంటే మరి అప్పటికే చీకటి పడిపోతూ ఉంది.
అలాంటి సమయంలో ప్రభు అంటారు కదా ఫిలిప్పుతో, వీరికి ఆహారం పెట్టండి అంటే వారు ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి. అప్పుడు ఒక చిన్నవాడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉంటే వాటిని తెమ్మంటాడు ప్రభు. వాటిని తీసుకెళ్ళి యేసయ్య చేతులకు ఇస్తే యేసయ్య అవి వాటిని పట్టుకుని పైకి చేతుల పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి పంచిపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. ఐదు రొట్టెలు ఏమైనాయి, రెండు చిన్న చేపలు ఏమైనాయి అంటే ఐదు వేల మంది తిన్నా పన్నెండు గంపలు మిగిలినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అనగా ఆశీర్వాదము కనబడుతూ ఉంది. ఆయన చేతుల్లోనికి వెళితే అవి ఏ విధముగా ఆశీర్వదించబడ్డాయో అలాగే మనము కూడా ఆయన చేతుల్లోనికి వెళితే ఆశీర్వాదం పొందుకుంటాము. మన జీవితంలో ఆశీర్వాదం కావాలంటే ఖచ్చితంగా మనమందరము కూడా ఆయన చేతుల్లోనికి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. అంత మాత్రమే కాదు, మనము ఆశీర్వాదంగా మలచబడతాము. అబ్రహాము జీవితంలో కూడా అవే అవే ఆశీర్వాదాలు, ఆశీర్వాదంగా మారిపోయాడు అబ్రహాము. పరలోకంలోనికి మనం వెళ్ళిన తర్వాత కుడివైపున ఎడమవైపున నిలవబెడతారు గొర్రెలు ఒక పక్కన, మేకలు ఒక పక్కన కింద చెప్తా ఉంటారు. కుడివైపున గొర్రెలు, ఎడమవైపున మేకలు ఉంటే ప్రభు వలన ప్రభు వలన ఆశీర్వదింపబడిన వారులారా, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, మీ కొరకు ఏర్పరచబడినటువంటి రాజ్యంలోనికి వెళ్ళండి, అనగా పరలోక రాజ్యంలోనికి, నిత్య రాజ్యంలోనికి వెళ్ళండి అని చెప్పి అక్కడ చెబుతూ ఉన్నారు. అనగా దేవుని చేతిలోకి మనం వెళ్తే మనం ఆశీర్వాదం పొందుకుంటాం. అలా పొందుకుంటే పరలోక రాజ్యములో, నిత్య రాజ్యములో మనం ఆయనతో సహవాసం చేసేవారం అవుతాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మూడవ ఆశీర్వాదము. ఇక నాలుగవది మనం గమనిస్తే ఆయన చేతుల్లోనికి మనం వెళ్ళినట్లయితే కనుక మనకు స్వస్థత కార్యాలు జరుగుతాయి. బలహీనతలో ఉన్నావేమో, అయ్యో నాకు ఈ రోగం తగ్గట్లేదు, ఈ బాధ తగ్గట్లేదు అని వాక్యం వింటున్నావా సహోదరి? ఇదిగో నీ వ్యాధి పోవాలన్నా, నీ రోగం తగ్గాలన్నా నీవు ప్రభువుకు సమర్పించుకో. నీవు ప్రభువు చేతుల్లోనికి వచ్చేయి, ఆయన చేతులకు నిన్ను సమర్పించుకో, సజీవయాగముగా సమర్పించుకో. అప్పుడు దేవుడు నీకు ఎలాంటి వ్యాధి ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా ఆయన స్వస్థపరుస్తాడు. ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేశాడు. ఇంకా ఇంకా చెప్పాలంటే కనుక పాపం అనేటువంటి రోగం మనలో ఉంటే ఆ పాపమును ఆ పాపం అనే రోగానికి కూడా మందు ఆయనే. ఎందుకంటే ఆయన పరమ వైద్యుడు, ఆయనే సర్వరోగ నివారిణి, ఆయనే పరమ ఔషధమై ఉన్నాడు కనుక మరి ఆయన ఎందరినో బాగు చేశాడు, నిన్ను కూడా ఆయన బాగు చేస్తాడు. నువ్వు వెంటనే నిన్ను నీవు ఆయన ఆయనకు సమర్పించుకో. ఆయన విలువైనటువంటి చేతుల్లోనికి వచ్చి దేవుడు అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఇక ఐదవదిగా మనం గమనించినట్లయితే కనుక యేసుక్రీస్తు ప్రభు వారి చేతులకు మనల్ని మనం అప్పగించుకున్నట్లయితే కనుక వచ్చేటటువంటి దీవెన మనం చూసినట్లయితే మనల్ని దేవుడు హెచ్చిస్తాడు, హెచ్చింపు స్థాయిలో తీసుకొస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. చూద్దాం ఒకసారి వాక్యం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం. ఐదవ అధ్యాయం ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి.
అదండి, మనము ఆయన బలిష్టమైనటువంటి చేతుల కింద దీన మనస్కులుగా ఉన్నట్లయితే అప్పుడు ఆయన హెచ్చిస్తాడు. తగిన సమయమందు కాలం పరిపూర్ణం అవ్వాలి. తగిన సమయము, ఏ కార్యము జరగాలన్న ప్రతి కార్యానికి కూడా ఒక సమయం ఉంటుంది. దాన్ని నిర్ణయ కాలం అన్నారు, నిర్ణీత కాలం అన్నారు. అబ్రహాము జీవితంలో వాగ్దానం చేసిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కారణం ఏమిటంటే ఆ సమయము రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి కాలం పరిపూర్ణమైనట్టుగానే నీ జీవితంలో కార్యాలు జరగట్లేదు అనుకుంటున్నావేమో. సమయము ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. అప్పటి వరకు నీ విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రార్థన, విసుగుదల లేకుండా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవుడు ఆ ప్రార్థన అంగీకరిస్తాడు. నీవు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా జరిగిస్తాడు. కానీ తగిన సమయము రావాలి. దానికటు నిర్ణయ కాలం ఉంది. అలా నిర్ణయ కాలములో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన చేతుల్లోనికి మనం వెళ్ళినట్లయితే మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఇక ఆరవదిగా మనం గమనించినట్లయితే ఆయన విలువైనటువంటి చేతులకు మన జీవితాలను అప్పగించుకున్నట్లయితే మనకు భద్రత లభిస్తుంది. ఆయన మనల్ని దాస్తాడు, ఆయన మనల్ని కాపాడతాడు. ఇది ఆరవది. ఇక ఏడవదిగా మనం గమనించినట్లయితే ఆయన విలువైనటువంటి చేతుల్లోనికి మన జీవితాలను ఆయనకు అప్పగించినట్లయితే మనల్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మందిరాలుగా మలుస్తాడు. ఆ మందిరాలలో ఆయన నివాసం ఉంటాడు. కాబట్టి మీ జీవితాలను లేదా మీ శరీరాలను సాతానుకు గాను, పాపానికి, లోకానికి అప్పగించకండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అప్పగించండి. ఖచ్చితముగా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, భద్రపరుస్తాడు, మందిరాలుగా మలుస్తాడు. మనమందరము కూడా ఎగిరి మేఘం ఎక్కుతాము. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యమైన సమయంలో ప్రభువా నాయన, ఇదిగో నీ చేతుల్లోనికి అప్పగించబడడం ద్వారా ప్రభువా, అనగా మమ్మల్ని మేము ప్రభువా సజీవయాగముగా నీకు సమర్పించుకోవడం ద్వారా వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభువా మీరు మాకు తెలియచేశారు. దేవా నీకు వందనాలు. ఇదిగో రావాల్సిన దీవెనలు బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ఎవరు ఏ బాధతో ఉన్నారో, ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ నష్టములో ఉన్నారో, ఏ కష్టములో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో వాటన్నిటిని కూడా తొలగించండి. నీ బిడ్డలను ఆశీర్వదించి అధికమైనటువంటి కృపలో బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
అందరికీ మరణాతండి. మరి అయితే మా పాపకు మూడు కాన్పులు పోయాయండి. మరి అది నెల నిండకుండగానే పోయాయండి. పోతే డాక్టర్ అమ్మగారు అన్నారు, అమ్మ ఇంకా మూడు మూడు కాన్పులు పోయే కాక బిడ్డ సంచి అయితే మరి చాలా లూజుగా ఉంది, అందులోకి మరి మరి క్యాన్సర్లో పెట్టి అవకాశం ఉంది, మరి క్యాన్సర్లో పెడుతుందమ్మా, పిల్ల పాడైపోతుంది, తీసేయాలి అని చెప్పారండి. అయితే నేను అయితే నాకు తీతాకి ఇష్టపడేదాన్ని కాదు. ఇంకా తీసుకొచ్చేసామండి. ఆ మూడో కాన్పుకి పాపను తీసుకుని చాలకొచ్చేటప్పటికి మరి మంచిగా నీ కడుపు నిలుతుందమ్మ ఈసారి, ఏడు వారాలు రామ్మ నీ సాలకి, దేవుడు నీకు మమ్మల్ని ప్రెగ్నెంట్ తోటి ఉంటారని చెప్పారండి. అయితే అలాగే వచ్చామండి. దేవుడు అయితే మరి చాలా ఇబ్బందుల్లో పడి ఉన్నా అయినప్పటికీ కూడా దేవుడు మరి బిడ్డను అయితే మరి ఎంతగానో ఆదరించి కా కాపాడారండి. మరి కాకుండా మరి అయితే బిడ్డను అయితే మేము అప్పుడు అనుకున్నామండి, దేవుడి సేవకి ఇచ్చుకుంటాం తండ్రి, ఈ బిడ్డ విషయంలో మంచిగా ఆరోగ్యంగా ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి మరి నేను సాక్ష్యం చెప్పుకోవాలి, మరి ఒక మందిరంలోకి వచ్చి అనేసి నేను అనుకున్నామండి. అలాగే నాకు ఈ బిడ్డను ఇచ్చారు. మరి దేవుడి సేవకి ఇచ్చుకుంటాం అనుకున్నామండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
దేవునికి స్తోత్రం. మరి కుమార్ చెప్పినటువంటి సాక్ష్యాన్ని మీరు అందరూ కూడా విన్నారు. అద్భుతమైనటువంటి సాక్ష్యము. ఎందుకంటే మూడు అబార్షన్ల తర్వాత దేవుడు మరలా ప్రెగ్నెన్సీని ఇవ్వడం జరిగింది. డాక్టర్ అమ్మ చెప్పిన మాట ఏమిటంటే, ఈసారి ఉంచుకుంటే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది, తీయించేసుకోమని చెప్పారు. తల్లి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు ఇలా ఉందని పరిస్థితి, ఏం చేయమంటారంటే, ఏం కంగారు పడద్దమ్మా, దేవునికి సమర్పణ చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగింతాడు, చక్కని బాబుని మీకు ఇస్తాడని చెప్పి మరి దేవుడు మాట్లాడడం జరిగింది. మొత్తానికి మరి తల్లిగారు చక్కగా ఏడు వారాలు రావడము, ఆ వచ్చిన క్రమంలో దేవుడు ఆ కడుపులో ఉన్న శిశువుని చక్కగా ఎత్తి పట్టుకున్నారు. ఎందుకంటే అమ్మాయికి రావడము, డెలివరీ అయిపోవడం, ఆరో నెలలో ఒకసారి అయిపోయింది ఫస్ట్ స్టార్టింగ్, అలాగే ఎనిమిదో నెలలో అయిపోయింది ఒకసారి, ఒకసారి మూడో నెలలో అయిపోయింది. కానీ ఈసారి దేవుడు మరి క్షేమకరంగా చివరి వరకు కూడా మరి ఆ కుమారుణ్ణి భద్రంగా ఆమె కడుపులో ఉంచడం చాలా అద్భుతమైన కార్యం. సజీవంగా మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఈ బాబుకి ఇక్కడే నేనే మరి దేవుని కృపలో నా నామకరణం చేయడం జరిగింది. సజీవరాజు అనేటటువంటి పేరుని మరి దేవుడు చెప్పగా పెట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి ఈ సాక్ష్యాన్ని దేవుడు మరి క్షేమకరంగా దేవుడు మన మధ్యలో పెట్టడం అద్భుతమైన విషయం. దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత మరణాత మహిమ స్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది.
మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్రా అన్ని విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవ పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.